బైబిల్ సంక్షిప్తంగా ముప్పై మూడో భాగం. నూతన నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు సూచక క్రియలు. ఇద్దరు గుడ్డివారు చూపు పొందటం మత్తయి తొమ్మిది ఇరవై ఏడు ముప్పై ఒకటి. దెయ్యం పట్టిన మూగవాణ్ణి స్వస్థపరచడం తొమ్మిదవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు. చేప నోటిలో షెకెలు దొరకటం పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడు. చెవుడు మరియు నత్తి ఉన్న వ్యక్తికి స్వస్థత మార్కు ఏడవ అధ్యాయము ముప్పై రెండు నుండి ముప్పై ఐదు. గుడ్డివాడు చూపు పొందుట మార్కు ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు. విస్తారమైనటువంటి చేపలు లూకా సువార్త ఐదవ అధ్యాయము ఐదు ఆరు వచనములు. నాయీను విధవరాలి కుమారుడు మళ్ళీ బ్రతకటము లూకా ఏడవ అధ్యాయము పదిహేను. బలహీనపరిచే దెయ్యం పట్టిన స్త్రీ స్వస్థ పొందుట లూకా పదమూడవ అధ్యాయము పదకొండు నుంచి పదమూడు వచనాలు. జలోదర రోగి స్వస్థత పొందటము లూకా పద్నాలుగు అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనములు. పది మంది కుష్ఠరోగులు స్వస్థ పొందుట లూకా పదిహేడవ అధ్యాయము పదకొండు నుంచి పంతొమ్మిది వచనములు. దాసుని చెవి బాగుపడటము లూకా ఇరవై రెండవ అధ్యాయము యాభై యాభై ఒకటి వచనములు. కానాన్లో నీళ్లు ద్రాక్షారసంగా మారటం యోహాను రెండవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనములు. సమరయ స్త్రీ చేసినవన్నీ చెప్పటము యోహాను నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనము. కపెర్నహూములోని ప్రధాని కుమారునికి స్వస్థత యోహాను నాలుగవ అధ్యాయము నలభై ఆరు నుంచి యాభై ఒక వచనములు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వ్యాధి ఉన్న వ్యక్తికి స్వస్థత యోహాను ఐదవ అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనములు. గుడ్డివాడు చూపు పొందటము యోహాను తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనములు. మృతుడైన లాజర్ తిరిగి బ్రతకటం లూక్ యోహాను పదకొండవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి నలభై నాలుగు వచనములు. నూట యాభై మూడు చేపలు వలలో పడటము యోహాను ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాలు. మిగతా భాగం రేపు.